నమస్తే, నేను బీరయ్య యాదవ్, మెదక్ జిల్లా సీనియర్ నాయకుడిని, బీసీ ఉద్యమకారుని, అలాగే తెలంగాణ ఉద్యమకారుని. మరి 2001 నుంచి కేసీఆర్ గారి అడుగులు అడుగేసి మరి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అనేక కేసులు, అలాగే పోలీసు నిర్బంధాలు, జైలు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ సుదీర్ఘ కాలంలో నేను ఏ రాజకీయ పదవులు కానీ పొందలేదు. మరి కేసీఆర్ గారిని నేను చాలా సందర్భాల్లో అడగడం జరిగింది. గతంలో ఎమ్మెల్సీ అవకాశం దగ్గర దాకా వచ్చి వెళ్ళినా నేను అసంతృప్తి పడలేదు. ఇప్పుడున్న పరిస్థితులు అన్ని వర్గాల ప్రజల యొక్క మరి ఏదైతే ఉందో అభిమానం నాకుంది. ఒక ఉద్యమకారునిగా, ఒక బీసీ నేతగా, అలాగే అన్ని వర్గాల ప్రజల జిల్లాలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం ఉన్నది కాబట్టి కేసీఆర్ గారికి ఒకవైపు శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. వారు మీ కార్యక్రమాలు ప్రతిరోజు చూస్తున్నా మీ పేరు పరిశీలన ఉందని తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పార్టీ నాకు టికెట్ ఇచ్చి, కేసీఆర్ గారు టికెట్ ఇచ్చి నాకు ఆశీర్వదించి మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యే విధంగా వారు ఆశీర్వదించాలని కోరుతూ, అలాగే మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా నేను కోరుతున్నా, నేను బీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఇచ్చి నా గెలుపుకు తోడ్పడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్.